NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాయీ బ్రాహ్మణులకు చేసినటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ సంక్షేమం పైన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్ప పెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు విజయం కోసం నాయి బ్రాహ్మణులు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సేవకులుగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులు పాలకులు చేసి ఈరోజు తిరుమలతో సహా అన్ని దేవాలయ పాలక వర్గాలతో పాటు ప్రతి షాపున్న నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్తు, పదివేల రూపాయల ఆర్థిక సహకారంతో పాటు ఈరోజు దేవాలయాల్లో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ భద్రత కల్పించి ఈ రాష్ట్రంలో నాయి బ్రాహ్మణులు కులం పేరుతో దూషిస్తే జైలుకు పంపిస్తానని చట్టం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో ఏ ముఖ్యమంత్రి, ఏ రాజకీయ పార్టీ నాయి బ్రాహ్మణులు గుర్తించినటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి నాయి బ్రాహ్మణులకు ప్రత్యేక స్థానం కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు దగ్గర ఆ రోజు నాయి బ్రాహ్మణులందరూ కూడా తోకలు కత్తిరిస్తాం, గుళ్ళు అడుగు పెట్టినటువంటి అవమానం పడినటువంటి పరిస్థితులు కూడా గమనించాం. ఈరోజు ఎక్కడైతే అవమానం పొందామో అదే ప్రా గుళ్ళలో ఈరోజు పాలకులు చేసి ఈరోజు ఆత్మ గౌరవాన్ని ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులకి రాష్ట్ర వ్యాప్తంగా నాయ బ్రాహ్మణులందరూ సంపూర్ణ మద్దతు ఇచ్చి మన షాపుల ద్వారా ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఈరోజు అనంతపురంలో వెంకటరామరెడ్డి గారు కానీ, ఈరోజు ఎంపీ అభ్యర్థి శంకరనారాయణ అన్న కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థిని కూడా ఇక్కడ నాయ బ్రాహ్మణులందరూ మనం ప్రత్యేకంగా వేసినటువంటి పాంప్లెట్ని ప్రతి షాపుకు, ప్రతి ఇంటికి పోయి నాయ బ్రాహ్మణులు చేసినటువంటి మేలును, గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మనకు చేసినటువంటి అవమానాన్ని తెలియజేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తోక కత్తిరిస్తా అన్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఆ పార్టీ మెంబర్లందరికీ కూడా తోకలు కత్తిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయవలసిందిగా మీ ద్వారా నాయ బ్రాహ్మణులందరినీ కోరుతాను.
ఈరోజు అనంతపూర్ నగరంలో నాయి బ్రాహ్మణ ఆత్మీయ సభ మన అనంతపూర్ నగరంలో జయమన కళామండపంలో ముఖ్య అతిథిగా మన అనంత వెంకటరామిరెడ్డి గారు మరియు శంకరనారాయణ ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకటరామిరెడ్డి గారు మా నాయి బ్రాహ్మణ రాష్ట్ర టీటీడీ బోర్డు మెంబర్ యానోదన్న గారు మరియు నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు ముఖ్య అతిథులుగా ఇచ్చేశారు ఇక్కడికి. ఈరోజు గతంలో ఏ ప్రభుత్వాలు ఎవరు చేయని విధంగా మా నాయి బ్రాహ్మణులు ఈరోజు గౌరవ స్థానంలో ఉన్నామంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ వల్లే. ఈరోజు జగన్మోహన్ జగన్మోహన్ గారికి వైఎస్ఆర్ పార్టీకి రాష్ట్రంలో కాదు మొత్తం ప్రతి నాయి బ్రాహ్మణుడు రాష్ట్రంలో సపోర్టుగా నిలబడాలని ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో నాయి బ్రాహ్మణులు మీటింగ్ పెట్టుకుంటూ ఇదే విధంగా కొనసాగిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఏ ఏ ముఖ్యమంత్రి కానీ ఎవరు కానీ మాకు నాయి బ్రాహ్మణులకి ఊకే ఓట్లు వేసుకున్నారు కానీ ఊకే మాయ మాటలు చెప్పి ఎప్పుడు నాయి బ్రాహ్మణులకి సపోర్ట్ లేదు. ఈరోజు ప్రతి దేవాలయంలో కానీ ప్రతి జీవోల్లో కానీ ఈరోజు నాయి బ్రాహ్మణులు గౌరవంగా ఉన్నామంటే కేవలం జగన్మోహన్ వల్లే. మన వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ గారు నిలబెట్టిన అభ్యర్థులకి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరికి గెలిపించే బాధ్యత మా నాయి బ్రాహ్మణులు తీసుకుంటారని ఈ మీడియా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇంత గౌరవంగా ఉన్నామంటే కేవలం జగన్మోహన్ వల్లే. ఆ జగన్మోహన్ గారికి మేము ఏదన్నా చేయాలనుకుంటే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో రేపు నెల పదమూడో తేదీ ప్రతి నాయి బ్రాహ్మడు కదిలి వచ్చి మన జగనన్నకి ఫ్యాన్ గుర్తుకి ఆయన బలపరిచిన అభ్యర్థులకి ఓటేసి గెలిపించినప్పుడే మనం ఇంత మేలుగొనినందుకు మనం మన మీద ఎంతో నమ్మకంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు మనకి జీవోలు ఇంత మేలు చేసినందుకు ఆయన రుణం తీసుకోవాలంటే, ఆయనకి రుణపడాలంటే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మరీ ఒకసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి చేసుకున్నప్పుడే నాయి బ్రాహ్మణులు గౌరవంగా ఉంటారని ఈ మీద తెలియజేస్తూ జై నాయి బ్రాహ్మణ, జై జగనన్న.
అందరికీ నమస్కారం. నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు యానాదయ్య గారు పిలుపు మేరకు అనంతపురంలో ఒక ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం పెట్టండి అని చెప్పి ఆయన పిలుపు ఇవ్వడం జరిగినది. ఆయన పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన నేను నేను నా మిత్రులందరూ కలిసి ఇది పెట్టడం జరిగినది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగానే మేము పెట్టడం జరిగినది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనంత వెంకటరామరెడ్డి గారు, శంకర్ నారాయణ గారు, జిల్లాలో మిగిలిన వైఎస్ఆర్ అభ్యర్థులందరికీ నాయ బ్రాహ్మణులు స్వచ్ఛందంగా స్టార్ క్యాంపెయిన్లుగా మారి వాళ్ళకు ఓటేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగినది.